మాట్లాడు.
హాయ్.
బాగున్నారా?
బాగున్నారా?
సిక్కిపోయినారా ఏమన్నా?
చిక్కిపోయినారా?
లైక్ చేయండి.
లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
Subscribe.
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 నువ్వు చెప్తేనే, లేదంటే గుండ్రా చేసి పెరుకుతా. చెప్పు. రేయ్, నువ్వు మా కెమెరా కదిలి.
సబ్స్క్రైబ్.
కెమెరా కదిలి అక్కడ.
సబ్స్క్రైబ్.
వానికి రాలేదు.
Subscribe.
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 నువ్వు బాగా
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ కాదు.
ఈ వీడియో ఎక్కువ ఎవరు చూస్తారంటే మా ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ మెంబర్స్.
సబ్స్క్రైబ్.
వీళ్ళు కాదు, నా శత్రువులు బాగా మొత్తం వీడియో మొత్తం చూస్తారు. వాళ్ళకి చెప్తున్నా, నా వీడియోస్ బాగా చూస్తున్నందుకు thank you. మీరు లైక్ చేయకుండా, కామెంట్ పెట్టకుండా నాకు తెలుసట అది.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
కామెంట్ పెట్టండి.
నా ఫోటో తీపు.
నీ ఫోటో ఎందుకు తీసాడే?
నీది ఒక్క ఫోటోనేనా ఇద్దరి?
కదా ఒరే, నువ్వు అట్ట కదిలి ఆగురా. తీసేటప్పుడు ఇటునే పెట్టాలా? నువ్వు కదిలిచ్చినావు అనుకో, అయిపోయా. చెప్పు, సబ్స్క్రైబ్ అని చెప్పు.
నాకు రాదు.
సబ్స్క్రైబ్.
చెప్తా లేదా?
నాకు రాదు.
వచ్చినట్టు చెప్పు ఒకసారి.
రెండు లడ్లు తింటివి కదా నేను అవి మధ్యాహ్నము. లడ్డు నువ్వే తింటివి కదా నే. ఆ?
ఎంత న్యాయమే? నాకేం ఇచ్చిన?
బొక్క ఎచ్చ బొక్క ఈడ. లడ్లు తినలే నువ్వు నాకు.
చెప్పు.
లడ్లు తినలే.
ఊరికే సబ్స్క్రైబ్.
నువ్వు కెమెరా బాగా పెట్టు.
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ కాదు, సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్.
రెండు లడ్లు తినింది, ఇంత లావు లడ్లు. చెప్పమని చెప్పకుండా అద్దా ఫ్రెండ్స్, ఆడ మా అన్న. సరే సరే, ఇంకదే ఎట్టొచ్చింది సుజ.
అడగాల పోయింది, ఏడ పోయింది?
పోయింది, ఎట్ట పోయిందో పోయింది, ఇంకా లేదు.
బాగుంది చెప్పు.
ఉంది దండిగా ఇప్పుడు బాగుంది.
చెప్పుకా.
ఏం చెప్పాలా?
నుంచే.
ఆ. ఏంటి పిలిచావు? ఏంటి పిలిచావు? ఏంటి పిలిచావు?
వలిచే వలిచే రెండు రమ్మలే వచ్చినాయి.
ఇవి చూడు ఎట్టున్నాయో.
పీకినాను అనుకో మీ అమ్మ గుర్తుకొచ్చాది.
నాయన గుర్తుకొస్తాను అంతే.
మా నాయన గుర్తుకొచ్చాడా? నేను పీకినాను అనుకో మీ అమ్మ గుర్తుకొచ్చాది.
మా అమ్మ లేదు, మా నాయన ఉన్నాడు.
అందరినీ పిలుచుంటుంది, దావనం అయితే అందరినీ పిలుచుంటుంది.
మీ అమ్మ రాలేదే.
పనిలే పాటలే, దావనం పోయేటోళ్ళు అందరినీ పిలుచండు.
చెప్పు కాక.
ఈమె గెలి చూపిరా రే, ఈమె గెలి చూపి.
వాడు ఖచ్చితంగా నీ సెల్లు చెద్దకుతాడు.
ఏళ్ళు వాడెందుకు సెట్ కొడతారు? వానికి లాకు దీనికే రాదు అని నీకు లాకు దీనికి వస్తుందా? చెల్లు చెడు కొడితే మేము ఆశ వర్కర్ కాదు డబ్బులు ఇచ్చాది.
లేదు మళ్ళా.
ఎలా సున్నంకాయ ఇంట్లో ఉంది, ఆమెను అడుగుతుంది సున్నం ఈ అమ్మ అని.
బా.
సున్నం ఉండే నీకాడ? అందరినీ అడుగుతుంటావు, అడిగింది కదా నే
రోజు వాళ్ళ పెళ్ళని అడిగింటాయి.
ఆమె అడుగుతుంది.
ఒకనాడు ఆకులకు అడిగింటే లేదని 2 రూపాయలు ఇచ్చిందంటే మళ్ళీ అడిగింది.
అట అడుగుతావు నువ్వు, ఆకులు ఒక్కలు సున్నము అన్నీ ఇంట్లో ఇన్ని నిండాయి, ఎందుకు అడుగుతావు నువ్వు అట?
కాలం పనులు మానుకో.
వాళ్ళు ఇటు ఏదో పనుల మీద పోతుంటారు, ఆపుతుంది అడుగుతుంది. సున్నం ఇంత డబ్బీకి ఉంది సున్నం, ఆ సున్నం బాగాలేదంట, అంత బాగుంది నేను పొద్దున్న చూసిన సున్నం.
నంద్యాల పోయి రాళ్ళ సున్నం కొనుక్కొచ్చుకోపో ప్యాకెట్.
పో పో కదరా, ఎక్కడ చూసినావు?
ఏమో తలక్క ఊరికేట తిప్పుతానా?
ఆ రన్నింగ్ అవుతుంది, అది రన్నింగ్ అవుతుంది వీడియో.
ఏంది రన్నింగ్? ఇట్లా ఇట్లా చూపించేటప్పుడు రజ్జిగలి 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 రేపు ఫైనల్లీ
డ్యాన్స్ చేయరా దాని కాడికి, డ్యాన్స్ ఏరా దాని కాడికి డ్యాన్స్.
వంగలే.
భయపడినాయి అనుకో నీకు కొమ్మిర్చాది ముడ్డిలో. ఏమిరా నువ్వు ఉండలేవు నా వట్ట.
వీడియో. ఇప్పుడు నేను ఇంటికి పోతున్నాను.
బాయ్.
ఎస్.
బాయ్ పండు.
Yes Andre.
Bye, Tata.
Yes Andre.
ఇక్కడ ఇంకా ఉంది వీడియో. ఆడవాడు రే రే రే, ఇక్కడ రా, ఒక్క నిమిషం రారా. నగుమా ఒకసారి నగ. పండ్లలో చూపించినావు నగమంటే కోల్గేట్ అను.
Colgate.
Washing powder Nirma.
Washing powder.
Nirma.
Nirma. Delhi వాని పో నాకే.
పోనీనా? రాకుంటే ఎట్టా? నీకు అన్నం వేలు పెడతారే? నీకు అన్నం వేలు పెడతారు?
నువ్వే.
నేను పెడతానా? పెడతాలే అనుకుంటాను. బేళ్ళు చేయొచ్చు కదా ఊరికే కూర్చోకుంటే.
బిర్యానీ చేసింటే ఇంకా పైన ఉంది.
ఏమైంది నీకు? ఈ సేపు బాగాలేదు. గోగుడు పెట్టచ్చు మేమానే.
కాబట్టికి.
పోయిన భోగాన్ని పెట్టచ్చు.
అదే ఒకరోజు ఏదన్నా చేచ్చే మళ్ళీ రోజు చేపించారని ఆమె కాబట్టి కట్టేయచ్చండి.
ఏమో మర్చిపోయాను నాకు.
సరే, పురుషాత బియ్యం కడుగుతుంది, పురుషాతనే మంచుకుంటుంది, తీసుకుపోయి ఆడ పెడుతుంది. ఏం చేస్తున్నావు నువ్వు?
ఏం చేసాము అవి ఇవి తెచ్చే తినుకుంటా.
కాలేదంటే మళ్ళీ అడుగుతాను నేను, నిద్రమైన ఇచ్చిన.
లడ్లా? నా లడ్డు అడుగుతుంది తీసుకోమంటే మళ్ళీ తీసుకోలే. నాకు తినబుద్ధి కాలే, నేను ఆడబెట్టిన.
ఇప్పుడు తింటా లేదా?
ఇయ్యాలనా? ఇచ్చా నా లడ్డు, అందరి లడ్డు నీకే ఇచ్చా రమ్మని.
ఇప్పుడు తినకుండా తినేగా.
దోడు పెట్టింది అనుకో అంతే, ఇంకా లడ్లు మైసూరుపాకులు తినుకుంటాను. పని చేచ్చే అవెల్లా ఇచ్చారు. పని చేయ పనిలే పాటలే ఊకంటున్నావు. ఏంది ఫ్యా? నేనంట ఫ్యా అని. ఈ వాళ్ళవేనా బిందెలు ఇవి? ఈడ పెట్టిపోయినారు.
ఆడ నీళ్ళు రాలేదని ఇష్టం అంటే ఇచ్చింది.
మోటార్ ఆఫ్ చేయనీకి రాలే వాళ్ళకు. ఆఫ్ చేసినారా లేదా?
అత్తలు బిత్తిగా.
తమ్ముడు.
ఏం బిందె అది? ఆ పిల్లలదేనా?
నాకు.
నీకు నెత్తి దిగాలనా? దూతలేండు రంజేవు.
లైక్ చేయండి, షేర్ చేయండి.
యవ్వా, బండలు వలిగితే అంత లావు రాయేసినావు, అది చీలింది అనుకో అంతే, ఇంకా నువ్వు ఆనే కూర్చుంటావు. తలెత్తు.
పైకే ఎలాడ బలనటమా?
బాగా కసు కొడతాను చూడ నందాల.
కసు కొట్టేది ఏమంటాను అది కూడా. మా ఆయన ఎందుకు చేయకూడదు? కసు కొట్టేటివి, బోగుల్లో మేటివి అని పండు పండు. కసు కొట్టేటివి, బోకుల్లో మేటివి కదా. ఆపుచేయంగా బండి కర కనిపించండి. ఏమా లోపలికి రాంగా, బరగొడ్లు వచ్చినాయి రోడ్డు మీద.
ఓ ఎంతసేపు? ఒక్కొక్క నిమిషం అని.
బాగున్నాయా?
వావ్, దేడికి రా, దాన్ని ఫోటో ఇస్తా.
అబ్బో. బాధించాను కెమెరామ్యాన్తో. కెమెరామ్యాన్ నువ్వు, కెమెరామ్యాన్ ఎవరు? నీ పేరేంటి? పండు.
ఒత్తుతానా?
నాకెళ్ళి చూపిరా, నేను కానొచ్చిన దాంట్లో. కెమెరామ్యాన్తో పండు, ఆహా, ఎస్తేర్తో పండు. అదే అదే అయిపోయింది.